Mangalagiri Eidgah community హాల్లో శనివారం మధ్యాహ్నం ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే మరియు స్వర్ణాంధ్ర 2047 ప్రోగ్రాం నందు కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో చేపట్టిన కార్యక్రమాలు, చేపట్టబోయే కార్యక్రమాలపై ప్రజావేదిక నిర్వహించారు. బ్యాంక్ కాలనీ, నవులూరు 1, 2, 3 సచివాలయ పరిధిలో ప్రజావేదిక నిర్వహించి హాజరైన ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ప్రజాభిప్రాయాలను కూడా తీసుకున్నారు. ప్రజావేదికలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ బి శ్రీకాంత్, మంగళగిరి మాజీ జెడ్పీటీసీ తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, టీడీపీ ఎస్ఎస్ఎల్ గుంటూరు జిల్లా అధ్యక్షుడు వేమూరి మైనర్ బాబు, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, బీసీసీఎల్ పట్టణ అధ్యక్షుడు వాకా మాధవరావు గౌడ్, జనసేన ఎర్రబాలెం గ్రామ అధ్యక్షుడు ఎల్ సాయినందన్, నేతలు ఎస్కే నజీర్, మల్లవరపు వెంకట్రావు, నీలం అంకారావు, యలమంచిలి పద్మజ, సింహాద్రి బేబీరాణి తదితరులు పాల్గొన్నారు. అలాగే సచివాలయాల సిబ్బంది, మెప్మా సిబ్బంది కూడా ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ బి శ్రీకాంత్, తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య తదితరులు మాట్లాడారు.
స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అలాగే ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. సో కొత్తగా ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత 100 రోజులైన సందర్భంగా ఈ 100 రోజుల కాలంలో ప్రజలకు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ వాటిని అన్నింటినీ ఒకసారి ప్రజలతో ఒక డిస్కషన్కు పెట్టి, అలాగే ప్రజల సమస్యలను కూడా తెలుసుకొని వాటి యొక్క పరిష్కారానికి కృషి చేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మనకు మన కార్పొరేషన్లో కూడా ప్రతి వార్డుల్లోనూ ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈరోజు ఇక్కడ కొన్ని యొక్క సచివాలయాలకు, వార్డులకు సంబంధించి ఇక్కడ మన కార్యక్రమాన్ని పెడుతున్నాము. అలాగే స్వర్ణాంధ్ర 2047కి సంబంధించి మనకు స్వాతంత్రం వచ్చి 2047 నాటికి 100 సంవత్సరాలు పూర్తవబోతోంది. ఇప్పటికి కూడా మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్పుకుంటున్నాము. సో 2047 నాటికి మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ముందుకు పోతా ఉంది. అందులో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా స్వర్ణాంధ్ర 2047 పేరుతో అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మనం ముందుకెళ్ళడానికి తగు ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఇలా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దీన్ని కూడా ఒక చర్చనీయాంశంగా పెట్టి ప్రజల యొక్క ఆ యొక్క వార్డు యొక్క సమస్యలు కానీ, ఈ వార్డులో ఉన్నటువంటి మేధావుల వర్గం కానీ, ప్రజలు ఎవరైనా సలహాలు ఇచ్చినట్లయితే వాటిని కూడా తీసుకొని వాటన్నింటిని కూడా మన యొక్క మండల ప్లాన్స్లో ఇన్కార్పొరేట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మండల ప్లాన్లన్నీ జిల్లా ప్లాన్లో ఇన్కార్పొరేట్ అవుతాయి. అలాగే జిల్లా ప్లాన్స్ అన్నీ కలిపి కూడా రాష్ట్ర ప్లాన్లో ఇన్కార్పొరేట్ అయ్యి నవంబర్ 1, 2024న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన యొక్క స్వర్ణాంధ్ర 2047 యొక్క దార్శనిక పత్రాన్ని విడుదల చేయబోతున్నారు.
ఒక 5 సంవత్సరాల్లో మీరు చూసినటువంటి అభివృద్ధికి 100 రోజులు అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి అభివృద్ధికి వ్యత్యాసం మీరు చూసే ఉంటారు. ఈ రోజు ఒక ఉదాహరణ చెప్పాలంటే 100 రోజుల ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు 73 సంవత్సరాల వయసులో కూడా ఒక యువకుల్లాగా ప్రతి ఒక్కరిని కూడా రాష్ట్రం మొత్తంలో అభివృద్ధి పథంలో నడిపించే విధంగా లోటు బడ్జెట్ లో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురగతాల 5 సంవత్సరాల్లో అనేక రకాలుగా కూడా కుటుంబాల మొత్తం కూడా ఆర్థిక పరిస్థితి కూలదోసినటువంటి పరిస్థితుల్లో ఒక నారా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారని కూటమిలో భాగంగా డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళిద్దరిని కూడా మద్దతు తెలిపి ఈ రోజు అఖండ మెజార్టీని తీసుకొచ్చి మంగళగిరి నియోజకవర్గంలో మన ప్రియతమ నేత గౌరవనీయులు IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి మంగళగిరి మండలం తరపున అత్యధిక మెజార్టీని తీసుకొచ్చినటువంటి మన మహిళమ్మ తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమా కాదా? ఈ మంచి ప్రభుత్వంలో ఈ 100 రోజుల్లో బాబు గారు అనేక కార్యక్రమాలు చేసి చూపించారు. ఏదైతే మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల కోరిక మేరకు సంతకం చేసి నిర్మూలన చేయడం జరిగింది. అలాగే ఉద్యోగస్తుల్ని 5 సంవత్సరాల్లో కూడా ఫస్ట్ తారీఖు శాలరీ ఇవ్వకుండా వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చిన వెంటనే వాటిని కూడా ఫస్ట్ తారీఖు శాలరీ ఇచ్చే విధంగా చేశారు. అలాగే ఎవరున్నా సరే ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళని కూడా 5 సంవత్సరాలు వేధించినటువంటి పరిస్థితుల్ని మన యువగళం ద్వారా మన ప్రీతమ నాయకులు లోకేష్ బాబు గారు తెలియపరిచిన వెంటనే ఆ సమస్యలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వంలో సాల్వ్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, నిన్న మన విజయవాడలో వరదలు వస్తే ఒక యువకుల్లాగా నారా చంద్రబాబు నాయుడు గారి టీంతో సహా అనేక రకాలుగా కూడా సహాయ కార్యక్రమాలు చేసి ప్రతి ఇంటికి 25,000 రూపాయలని అందించడమే కాకుండా ఒక కుటుంబ పెద్దగా కూడా ప్రతి ఒక్కరిని కూడా మాట్లాడుతూ ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏంటని డిపార్ట్మెంట్నే కాకుండా ప్రతి ఒక్కరితో కూడా సహాయ సహకారాలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేసిన వ్యక్తే మనకి జీవితాంతం గుర్తుంటారు. అటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పరిస్థితుల్లో మనకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పులకి 10,000 లక్షల కోట్ల అప్పు రాష్ట్రంలో వదిలిపెట్టి వెళ్తే ఈ రోజు నేనేం చేయాలి అంటే స్వచ్ఛందంగా ఎన్ఆర్ఐస్ కానివ్వండి, మన మహిళా తల్లులు కానివ్వండి, ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి వరద బాధితులకి స్వచ్ఛందంగా ఆర్థిక సహాయం చేస్తున్నటువంటి పరిస్థితి. బాబు గారు ఉంటే మాకు భరోసా. అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వృద్ధులతో సహా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తూ అమరావతి నిర్మాణానికి కూడా మేము ముందుంటాం బాబు గారు, మీరు వెనుకుండి నడిపించండి అని మాట్లాడుతూ ఈ రోజు అనేక కార్యక్రమాలు కూడా రాష్ట్రంలో అభివృద్ధి పథంలో తీసుకొస్తా ఉన్నారు. మీకు తెలిసిందే, వృద్ధులకి పెన్షన్లు ఇవ్వడంలో కూడా ఫస్ట్ తారీఖు రాగానే అనేక మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడన్నా జరిగిందా? డిఎస్సి అని ఆ రోజు 5 సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే ఉద్యోగస్తులు జాబ్స్ కోసం పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఏమి ఇవ్వకుండా కూర్చోబెట్టి వాళ్ళందరినీ నిరుత్సాహపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి చూసాం. ఈ రోజు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఏది చూసినా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి స్టేట్ పార్టీ ఆఫీస్కి కానివ్వండి, సచివాలయానికి కానివ్వండి వెళ్ళి ఈ సమస్య నాకుంది అని ఎవరైనా చెప్తే వెంటనే 24 గంటల్లో పరిష్కరించేటువంటి డెస్క్ని పెట్టేసి వెంటనే పరిపాలన అందుబాటులో ఉంచే విధంగా తీసుకొచ్చారు. ఈ రోజు ఏ మంత్రులైనా సరే నెలకి వారానికి ఒక్కసారి అందుబాటులో ఉండే వాళ్ళ సమస్యలు, మన ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా, దగ్గరలో ఉండే విధంగా అందరినీ కూడా దగ్గరలో ఉంచేటట్టుగా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలా అనేకమైనటువంటి విషయాలు చెప్పుకుంటా పోతే ఈ రోజు మన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి తనయుడిగా కాకుండా ఒక విజనరీ లీడర్గా యువగళం ద్వారా ఒక పేరుని తీసుకొచ్చినటువంటి నారా లోకేష్ బాబు గారు మన మంగళగిరి ఎమ్మెల్యే ఉండి ప్రజావేదిక ద్వారా ఏ సమస్య అయినా సరే అహర్నిశలు కష్టపడుతూ ఆ సమస్యలను మంగళగిరి నియోజకవర్గంలో ఎవరైనా ఒక అప్లికేషన్ పెట్టగానే దాన్ని సాల్వ్ చేసే విధంగా ఎంఎస్ఎస్ భవన్ ద్వారా మన సచివాలయాలకి మన స్టాఫ్కి తీసుకొచ్చి వెంటనే సమస్యలు పరిష్కరిస్తున్నారు. ఈ రోజు చెప్తున్నారు 100 రోజులు పూర్తయినా కూడా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ కల్పించారో ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఆ హామీల్ని నెరవేరుస్తారు. పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఉండగా మాకు దిగులెందుకని ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. దానిలో భాగంగా మనకి ఇక్కడ నారా లోకేష్ బాబు గారు ఉంటూ ఈ రోజు వేవర్సాలు చూసుకున్నాం. ఆటో నగర్లో ఎవరైతే వేవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మగ్గాల్లో నీళ్లు వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారంటే వాళ్ళకి 50 కేజీలు రైస్ ఇచ్చి అనేక రకాల 5 రకాల కూరగాయల్ని వాటి పప్పు ధాన్యాలను ఇచ్చి తద్వారా వాళ్ళల్లో ఉన్నటువంటి ఆర్థికంగా బలం చేకూర్చాలని వాళ్ళ అకౌంట్లో కూడా ఈ రోజు ఒక్కొక్క మగ్గానికి 25,000 రూపాయలు వేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. గతంలో ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా వేశారా? ఏ రోజు చూసినా కూడా మేము చేస్తాం చూస్తాం అన్నదే కానీ ఈ రోజు అడగక ముందే 25,000 రూపాయలు అకౌంట్లో వేసి అనేక రకాలుగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి, ఓసీలకి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా చేసినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరంతా ప్రజలంతా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు 100 రోజులు మన మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో కూడా మీకు అనేక కార్యక్రమాలు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.